నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు బుధవారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం రోజు అయితే ఈరోజు ఉదయం అయితే ఈ వీడియో చేస్తున్నాను. నిన్న నైట్ అయితే నేనైతే మా ఖమ్మం నుంచి అయితే ఢిల్లీ రావడం అయితే జరిగిందండి. ఒక వారం రోజుల క్రితం అయితే నేనైతే ఖమ్మం వెళ్ళాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నేను కొంచెం పని మీద వెళ్తున్నానని చెప్పేసి అని. వెళ్ళి ఒక వారం రోజులు అవుతుంది కరెక్ట్గా. నిన్న సాయంత్రం అయితే నేనైతే రావడం జరిగింది. ఇరవై రెండో తారీఖు నిన్న నైట్ వచ్చాను. ఇంకా ఈ బండి విషయానికి వస్తే, ఇది నేను ఖమ్మం వెళ్ళే ముందు కరెక్ట్గా ఒకటి రెండు రోజుల ముందు ఈ బండి కోసం అయితే అన్నయ్య పేరు అయితే హరీష్, అన్నయ్య పేరు అయితే హరీష్, మన తెలంగాణ స్టేట్ సికింద్రాబాద్లో మెట్టుగూడలో ఉంటారు హరీష్. అన్నయ్య వాళ్ళ ఫాదర్ అన్నమాట నాతో మాట్లాడింది. స్టార్ట్ చేసి ఈ బండి అయితే ఒక యాభై వేల రూపాయలు ప- పంపేసి హోల్డ్ అయితే చేసుకున్నారు. దాని తర్వాత రెండు రోజుల తర్వాత వచ్చి బండి తీసుకెళ్తా తీసుకెళ్తా అని చెప్పారు. కాకపోతే అనుకోకుండా నేనైతే ఆ, ఖమ్మం రావడం అయితే జరిగింది. వచ్చిన తర్వాత నేనైతే అన్నయ్యకి అయితే ఫోన్ చేసి చెప్పాను, ఆ, అన్న నేనైతే ఖమ్మం వచ్చాను, ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అయితే నేనైతే మళ్ళీ నేను ఢిల్లీ వెళ్తానన్నా అని చెప్పేసానని అంటే వీళ్ళ వాళ్ళ ఆ, వాళ్ళ బాబు ఇతను వాళ్ళ చుట్టాలన్నమాట. అన్నయ్య యొక్క మొత్తం నలుగురు వచ్చారు. నలుగురు కూడా ఆ, ఒక మూడు రోజుల క్రితం అయితే ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చి వాళ్ళు ఇక్కడ లోకల్లో ఇవన్నీ చూడాల్సినవి అంటే మొత్తం చూసి ఈ రోజు నేను అన్నాను, రాగానే వచ్చిన రోజే బండి తీసుకొని వెళ్ళిపోండి, నేను అడ్రస్ చెప్తాను, వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటారు, మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోమంటే ఆ, నా బాబు వాళ్ళ నాన్న అయితే వద్దన్న, మీరు ఉన్న తర్వాత నేను మీతో పాటే మీరు వచ్చిన దాకా వెయిట్ చేసి తీసుకుంటామని చెప్పేసి అని మూడు రోజులు అయితే వాళ్ళు వేరే చూసుకున్నారు. ఈ రోజు మార్నింగ్ అయితే నేను అడ్రస్ చెప్పాను, అక్కడికి వచ్చారు. వాళ్ళ తర్వాత బండి చూపించాను. చూపించిన తర్వాత వెంటనే పేమెంట్ చేశారు, ఓకే అయిపోయింది. బండి తీసుకుని ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా బండి డీటెయిల్స్కి వస్తే Maruti Suzuki Vitara BREEZA Z D I plus variant two thousand eighteen model అండి. కేవలం నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది, ఒరిజినల్ వెహికల్. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే ఆరు లక్షల యాభై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్. ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళు తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారు, కమిషన్ అయితే నాదైతే సపరేట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్డు హైదరాబాద్ వరకు అయితే వెళ్ళిపోతా ఉంది. అన్న ఎలా ఉందన్న వెహికల్? నేను చెప్పినట్టే ఉందా?
వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పినట్టే ఉంది, సూపర్ ఉంది.
ఏమన్నా తేడా ఉందా?
లేదు లేదు.
ఓకే, అన్నయ్య వాళ్ళు కూడా ఫస్ట్ కొంచెం అంటే నేను ఉంటే బాగుంటది కదా, దగ్గరుండి అన్ని చూసుకుంటాడని చెప్పేసి అని నేను వచ్చిన దాకా వెయిట్ చేసి మూడు రోజుల క్రితం అయితే అంటే టూ డేస్లో వాళ్ళ టూర్ అయితే అయిపోయింది. కాకపోతే వన్ డే నా కోసం అయితే ఎక్స్టెన్షన్గా ఉండాల్సి వచ్చింది. ఈరోజు మార్నింగ్ తీసుకొని ఇమ్మీడియట్గా అయితే వెళ్ళిపోతున్నారు. ఈ అన్న కూడా వాళ్ళ రిలేషన్. హాయ్ అన్న. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉందండి బండి, ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు.
ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే అయితే మీరైతే చూసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే నేను ఖమ్మం వెళ్ళి పని అయితే ఏం లేదు, వాళ్ళు మొత్తం చూసుకోండి వాళ్ళ లగేజ్. నేనైతే ఇక్కడే ఉంటానండి. ఇంకా ఎవరికైనా కావాలంటే నాదైతే కాంటాక్ట్లు ఉండొచ్చు. కొంత ఒక ఐదారు రోజుల నుంచి అయితే నేనైతే ఏ ఫోన్ కూడా ఆన్సర్ చేయలేదండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను ముందే చెప్పాను ఒక పని మీద వెళ్తున్నా అని. సో దేవుడి వల్ల పని అయితే అయిపోయింది. ఇంకా ప్రజెంట్గా అయితే ఏం పని లేదు. ఇక నేను ఇంకా ఢిల్లీలో ఉండి కార్లు అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఓకే సార్, ఇప్పుడు ఈ బండి అయితే వెళ్ళిపోతుందండి. ఆరు లక్షల యాభై వేల రూపాయలకి ఇచ్చాను. Two thousand eighteen Z D I plus variant, నలభై ఒక్క వెయ్యి తిరిగింది, డీజిల్ బండి, manual gears. Okay sir, first time మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.